నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. అక్కడ ఉన్నది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఐదేళ్లు పార్టీ బాధ్యతలు చూసిన మాజీ ఎమ్మెల్యేని కాదని ఆయనకు అవకాశం ఇచ్చింది హైకమాండ్. భారీగా ఖర్చు పెడతానని ముందుకు రావడంతో టికెట్ కట్టబెట్టింది. కూటమి ప్రభంజనంలో ఆయన గెలిచారు, ఎమ్మెల్యే కూడా అయ్యారు. సొంత పార్టీతో పాటు కూటమి శ్రేణులకు ఇప్పుడు అదే ఎమ్మెల్యే చుక్కలు చూపిస్తున్నారు. మా కొద్దు బాబోయ్ ఎమ్మెల్యే అంటూ అక్కడి ప్రజలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అనవసరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదులుకున్నామని బాధపడుతున్నారు. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా ఎమ్మెల్యే అంటే let's watch the story అనాల్సిందే. శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేం. భౌగోళికంగా పెద్ద నియోజకవర్గం కూడా. తూర్పు కాపు సామాజిక వర్గ ప్రాబల్యం చాలా ఎక్కువ. అయితే నియోజకవర్గం స్థానికేతర నాయకత్వానికి జై కొట్టడమే విశేషం. గతంలో లక్ష్మీ పార్వతి, అటు తర్వాత శత్రుచర్ల విజయరామరాజు, రెడ్డి శాంతి లాంటి నేతలు ప్రాతినిధ్యం వహించారు ఈ నియోజకవర్గం నుంచి. ఐదు సార్లు కలమట మోహన్ రావు ఇదే నియోజకవర్గం నుంచి గెలిచారు తెలుగుదేశం పార్టీ నుంచి. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఈ నియోజకవర్గంలో స్థానికత అనేది ప్రధానంగా వినిపిస్తోంది. అయితే తాజాగా ఎన్నికైన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు వసూళ్ల దూకుడు చూస్తుంటే మాత్రం స్థానికుడు కంటే స్థానికేతర నాయకులే బెటర్ అన్న నిర్ణయానికి నియోజకవర్గ పార్టీ శ్రేణులు రావటమే విశేషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి మూడు ఎన్నికలు జరిగాయి. అందులో రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి కలమట వెంకటరమణ టీడీపీ అభ్యర్థి శత్రుచర్ల విజయరామరాజుపై గెలిచారు. అయితే గెలిచిన కొద్ది రోజులకే ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు కలమట వెంకటరమణ. వైసీపీ అభ్యర్థి రెడ్డి శాంతి చేతిలో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే రెడ్డి శాంతిపై టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావు గెలిచారు. ప్రస్తుతం పాతపట్నం నియోజకవర్గ కూటమిలో కుంపట్లు రగిలిపోతున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఇక్కడ ఎమ్మెల్యే గోవిందరావు వర్సెస్ మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. ఆది నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వారి కంటే కొత్త వారికి ప్రాధాన్యం ఇస్తున్నారు మామిడి గోవిందరావు. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో తెలుగుదేశం పార్టీ రెండు గ్రూపులుగా చీలిపోయింది. ఆపై జనసేన ఇక్కడ బలంగా ఉంది. ఆ పార్టీకి నామినేటెడ్ పదవులు పెద్ద ఎత్తున దక్కాయి. దీంతో స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావులో అభద్రతా భావం ఏర్పడింది. వచ్చే ఎన్నికల్లో ఛాన్స్ దక్కుతుందో లేదో అన్న ఆందోళనతో ఆయన కలెక్షన్ల పర్వానికి దిగారని సొంత పార్టీ నేతలే ఆరోపిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పాతపట్నం నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయిస్తారన్న ప్రచారం నడుస్తోంది. అందుకు అనుగుణంగా నామినేటెడ్ పదవుల్లో ఆ పార్టీకి ఎనలేని ప్రాధాన్యం లభించింది. శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా జనసేనకు చెందిన కొరికాన రవికుమార్ కు ఛాన్స్ దక్కింది. మరోవైపు హిరమండలం మార్కెట్ కమిటీ చైర్మన్ గా జనసేన ద్వితీయ శ్రేణి నాయకుడికి ఛాన్స్ ఇవ్వటం ద్వారా భవిష్యత్తులో పాతపట్నం జనసేనకి ఇస్తామన్న సంకేతాలు ఇచ్చినట్లయింది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ సభ్యురాలు రెడ్డి శాంతి పట్టు బిగిస్తున్నారు. పార్టీని బలోపేతం చేస్తున్నారు. అధికారిక పార్టీ దూకుడుగా ఉన్న సమయంలో సైతం వైసీపీలో చేరికలు పెరుగుతున్నాయి. మున్ముందు పాతపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు పెద్ద ఎత్తున కూటమి శ్రేణులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కొంతమంది టచ్ లోకి వచ్చినట్లు సమాచారం. చూడాలి పాతపట్నం నియోజకవర్గ పరిణామాలు ఎటువైపుకు దారి తీస్తాయో అని.